యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిర్ధ్రువా నీతిర్మ తిర్మమ. ఎక్కడ యోగేశ్వరుడైన కృష్ణుడు, ఎక్కడ ధనుర్ధారి అయిన అర్జునుడు ఉంటారో అక్కడ విజయము, శ్రేయస్సు, సంపదలు, ఐశ్వర్యము, వాటితో పాటు ధర్మము, నీతి దృఢంగా స్థిరంగా ఉంటాయని నా అభిప్రాయము అని సంజయుడు ధృతరాష్ట్రునితో చెప్పాడు. దీని అర్థం కృష్ణార్జునులు పాండవుల పక్షంలో ఉన్నారు. ఆ కారణం చేత పాండవులు ఈ యుద్ధంలో విజయం సాధిస్తారు. వారికి రాజ్యము, రాజ్య సంపదలు, శ్రేయస్సు కలుగుతాయి. వారి వెంటనే ధర్మము, నీతి ఉంటాయి. ఇది నా అభిప్రాయము అని సంజయుడు యుద్ధ పరిణామాలను ముందే ఊహించి చెప్పాడు. దీనికి బాహ్యమైన కారణం కూడా ఉంది. కౌరవ పక్షాన వారికి వెన్నుదన్ను అయిన భీష్ముల వారు 10 రోజుల యుద్ధం చేసి పడిపోయారు. దానితో పాండవులు సగం విజయం సాధించినట్టు మిగిలిన సగం విజయం పాండవుల స్వంతమవుతుంది. ఎందుకంటే ధర్మం, యోగేశ్వరుడైన కృష్ణుడు, ధనుర్ధారి అయిన అర్జునుడు వారి పక్షాన ఉన్నారు. నీ కొడుకులు ఈ యుద్ధంలో గెలుస్తారు అన్నది ఒట్టి మాట. ఇంతవరకు నీవు, నీ కుమారుడు సుయోధనుడు యుద్ధంలో గెలుస్తాడు, రాజ్యాధికారం పొందుతాడు, చక్రవర్తి అవుతాడు అనే అపోహలో ఉన్నావు. అది నిజం కాదు. అలా ఎన్నటికీ జరగదు. నీ కుమారులు అధర్మపరులు కాబట్టి ఈ యుద్ధంలో వారికి పరాజయము కలుగక తప్పదు. ధర్మరాజు చక్రవర్తి కావడం తథ్యం. ఇది సంజయుల వారి ఆఖరి మాటలు. ఇది గీతలో ఆఖరి శ్లోకము. అద్భుతమైన శ్లోకము, అర్థవంతమైన శ్లోకము. అర్జునుడు ధనస్సు ధరించి ఉన్నాడు. కృష్ణుడు యోగేశ్వరుడు, యోగులకు ఈశ్వరుడు, యోగమును అభ్యసించినవాడు, యోగమునే ఆయుధముగా కలవాడు. ధనస్సుతో బయట ఉండే శత్రువులను నాశనం చేయవచ్చు, కానీ యోగముతో అంతఃశత్రువులను చంపవచ్చు. ఆ ఆయుధము కృష్ణుని వద్ద ఉంది. బాహ్య శత్రువులను నాశనం చేసే ఆయుధం ధనస్సు అయితే, అంతఃశత్రువులను చంపే ఆయుధం యోగము. ఈ రెండు ఒకచోట ఉంటే కలిగే ఫలితం తత్ర శ్రీ విజయోభూతి. అక్కడ విజయం, ఐశ్వర్యము, సంపద లభిస్తుంది. అంటే బాహ్య శత్రువులు, అంతఃశత్రువులు నశిస్తే మోక్షము, పరమశాంతి అనే విజయం, ఐశ్వర్యము లభిస్తుంది. కాబట్టి కృష్ణార్జునులు ఉన్న చోట బాహ్య విజయము, అంతర్విజయము తప్పకుండా లభిస్తాయి. అనంత ఐశ్వర్యములు లభిస్తాయి. పరమశాంతి, సుఖము లభిస్తాయి.
ఇక్కడ ఎత్రా ఎత్రా అని వాడారు. అంటే ఎక్కడైతే అని అర్థం. ఎక్కడ అనే దానికి సమాధానం సగుణారాధన పూజామందిరంలో పటం పెట్టుకోవడం, వాటికి భక్తి శ్రద్ధలతో పూజాధికాలు నిర్వర్తించడం. బాహ్యంగా కృష్ణార్జులను వారి ప్రతిమలను పూజిస్తుంటే ఆ ప్రదేశంలో పవిత్రత, శాంతి నెలకొంటాయి. వాటితో పాటు ప్రతి మానవుని మనస్సులో అర్జునుడు, కృష్ణుడు ప్రతిష్ఠింపబడాలి. ఎందుకంటే ఈ లోకంలో ప్రతి వాడికి సంతోషం కావాలి, విజయం కావాలి, శాంతి కావాలి. ఇవన్నీ లభించాలంటే ముందు మనలో ఉన్న దుర్మార్గపు ఆలోచనలు నశించాలి. మనలో ఉన్న అంతఃశత్రువులు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాశ్చర్యాలు నశిస్తే కానీ సాధ్యం కాదు. దానికి ఆయుధం కావాలి. లోపల ఉన్న శత్రువులను జయించాలంటే యోగము అనే ఆయుధం కావాలి. దానికి అధిపతి కృష్ణుడు. ఆయన యోగేశ్వరేశ్వరుడు. కృష్ణుడు ఎక్కడ ఉంటే అక్కడ ధర్మం ఉంటుంది. అర్జునుడు ఎక్కడ ఉంటాడో అక్కడ అధర్మం నాశనమవుతుంది. కాబట్టి కృష్ణార్జునులు ఎక్కడ ఉంటే అక్కడ విజయం, ఐశ్వర్యం, సుఖము, శాంతి లభిస్తుంది. కృష్ణుడు జ్ఞానయోగమునకు ప్రతీక. అందుకే యోగేశ్వరుడు అని అన్నారు వ్యాసులవారు. అర్జునుడు కర్మయోగానికి ప్రతీక. అందుకే ధనుర్ధరః అని అన్నారు. ముందు కర్మయోగము ఆచరించి దాని ద్వారా జ్ఞానమును సంపాదించాలి, ఆత్మజ్ఞానము పొందాలి. దీని పరిణామము ధృవానీతి, అంటే నీతి ధ్రువంగా వర్ధిల్లుతుంది, పరమశాంతి కలుగుతుంది. కాబట్టి అందరూ కృష్ణార్జునులను పూజాగృహములోనే కాదు, మనసులో కూడా నిలుపుకొని గీతను ప్రతినిత్యము అధ్యయనము చేసి స్మరించుకుంటూ మననం చేసుకుంటూ ఆచరిస్తే వారికి అనంత ఐశ్వర్యం, పరమశాంతి లభిస్తాయి అని గీతాసారము. దీనితో భగవద్గీత సంపూర్ణము. శ్రీ మహాభారతం మధ్యలో ఆనీముత్యంగా బాసిల్లుతున్న ఉపనిషత్తుల సారమైన బ్రహ్మ విద్య, యోగశాస్త్రము శ్రీకృష్ణార్జున సంవాద రూపంలో మనకు వ్యాసుల వారు అందించిన భగవద్గీతలో మోక్ష సన్యాస యోగము అను 18వ అధ్యాయము సంపూర్ణము. ఇంతటితో భగవద్గీత స్వరం సంపూర్ణము. ఓం తత్తత్, ఓం తత్సత్, ఓం తత్సత్. శాంతి మంత్రము. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు. ఓం సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మాక్షత్ దుఃఖ భాగ్భవేత్. ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, ఓం మృత్యోర్మా అమృతం గమయ.
ఓం పూర్ణమదః పూర్ణమిదః పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవ అవశిష్యతే. ఓం సహనావతు సహనౌభునంతు సహవీర్యం కరవావహై తేజస్వినావ ధీమతస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతికి. శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహంతో నిర్వహించబడిన ఈ గీతా జ్ఞానము నిరంతరము నా వెంట ఉండి నన్ను నడిపించుతుంది. నా మనఃపూర్వక ప్రణామములు అర్పించుకుంటూ
మీ బివిఎస్.